చాలా విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై రెండు హరిత హోటళ్ళు, ఇతర పర్యాటక సంస్థలను ప్రైవేట్ పరం చేసేటటువంటి ప్రక్రియ జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అందులో పనిచేసేటటువంటి ఉద్యోగులు, అట్లాగే రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఇక్కడ జరుగుతూ ఉంది. చాలా ఆశ్చర్యకరం. ఒకవైపున సంపదను సృష్టిస్తాను అని చెప్పి పదే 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 మాట్లాడుతూ ఉన్న ముఖ్యమంత్రి ఇంతకుముందే ప్రజలు సమకూర్చుకున్నటువంటి సంపదని ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ సంస్థలకి కారు చౌకగా పళ్ళులో పెట్టి అప్పగిస్తూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎప్పుడైనా నష్టాలలో నడుస్తూ ఉన్నటువంటి సంస్థలని ప్రైవేట్ పరం చేస్తే కొంత దాని నడక ఇంప్రూవ్ అవుతుందేమో, ఆ నష్టాల నుంచి కష్టాల నుంచి గట్టెక్కుతుంది అని సాధారణంగా భావిస్తూ ఉన్నాం, భావిస్తారు ఎవరైనా. ఇప్పుడు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషను ఇప్పటి వరకు ఏమి నష్టాల్లో లేదే, ఉద్యోగులు పనిచేస్తున్నారు, సంస్థలు ఉన్నాయి, ప్రజలకు సేవలు ఇస్తున్నాయి, ఎంతో కొంత లాభాల్లోనే ఉంది. ఓ పెద్ద పెద్ద లాభాలు కాకపోయినా ఎంతో కొంత లాభాల్లో నడుస్తుంది. ఏమన్నా ప్రజల నుంచి ఇందులో సరైన సేవలు అందించట్లేదు ఏమన్నా కంప్లైంట్లు వచ్చినాయా? ఒక వైట్ పేపర్ పబ్లిష్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు ఈ ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున ఏర్పాటు చేయబడినటువంటి హోటళ్ళు కానీ, ఈ కన్వెన్షన్ సెంటర్లు కానీ, టూరిస్ట్ సెంటర్స్ కానీ అటువంటి వాటి మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ జరిగింది, దాంట్లో ప్రభుత్వం ఎంత ఇచ్చింది, బ్యాంకుల నుంచి ఆర్థిక సహకారం ఎంత తీసుకున్నారు, ఇప్పుడు ఎంత తిరిగి చెల్లించేశారు, ఇంకా ఎంత బాకీ ఉంది, ఏమన్నా అసలు ప్రజల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయా, ఏ కారణాల వలన మీరు ప్రైవేటైజ్ చేద్దామని అనుకుంటున్నారో ఒక వైట్ పేపర్ సబ్ పబ్లిష్ చేయాలని చెప్పి మనందరం కూడా ఈ సమావేశం పక్షంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. నిన్నగాక మొన్న కొత్తగా ఏపీ టూరిజం పాలసీ అని ఒకటి తెచ్చారు, బహుశా చూసే ఉంటారు కదా. ఏపీ టూరిజం పాలసీ ఎందుకు పెట్టారో తెలుసా అది మీకు? లోగడ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలకి భూమి కేటాయిస్తే దానికి దాంట్లో క్లియర్గా ప్రైవేట్ అసలు నగరాలలో ఉన్నటువంటి నగరపాలక సంస్థలలో ఉన్నటువంటి స్థలాలను, ప్రభుత్వ భూములను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదు. ఎందుకంటే భవిష్యత్ కాలంలో ప్రజల యొక్క అవసరాలు విద్యకు కానీ, హాస్పిటల్స్ కానీ, పార్కులకు కానీ, ఆట స్థలాలు కానీ అవసరమయ్యే పరిస్థితులు వస్తాయి కాబట్టి వాటిని ఇవ్వకూడదు. ఒకవేళ ఎప్పుడైనా తప్పనిసరి ఇవ్వాలి అని అనుకుంటే మార్కెట్ వాల్యూకి తగ్గకుండా గవర్నమెంట్ డబ్బు తీసుకుని ఇవ్వాలి. ఎందుకంటే అట్లా డబ్బు వస్తే దాన్ని ప్రభుత్వం మళ్ళీ మంచి పనులకు ఖర్చు పెడతానికి వీలుంటుంది. ఒకవేళ అమ్మటంగా కాకుండా లీజుకి ఇవ్వాలి అనుకుంటే అప్పుడు ఉన్నటువంటి మార్కెట్ వాల్యూలో పది పర్సెంట్ కాడికి లీజు ఉండాలి, ముప్పై మూడు సంవత్సరాలకి దా మిగలకూడదు అని లోగడ ఉన్నటువంటి పాలసీ క్లియర్గా. ఇవాళ ఏపీ టూరిజం పాలసీ కొత్తగా తెచ్చారు. ఏం పెట్టారో తెలుసా మీకు? దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ ఇస్తానికి అందులో అవకాశం పెట్టారు. అంటే శాశ్వతంగా వాళ్ళకి వెళ్ళిపోతుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇదివరకు టెన్ పర్సెంట్ ఉదాహరణకు చెప్తున్నా, ఇవాళ మన విజయవాడ పాత బస్టాండ్ స్థలం ఉంది, అక్కడ రిజిస్ట్రార్ ఆఫీసులో విలువ లక్ష రూపాయలు, అంటే ఎకరము సుమారుగా యాభై కోట్లు, నాలుగు ఎకరాలు పదిహేను సెంట్లు అంటే రెండు వందల కోట్లు. దానిని లీజుకి ఇస్తే ఇరవై కోట్లు కంపల్సరీగా ఉండాలి. దానిని పది పర్సెంట్ నుంచి ఇప్పుడు వన్ పర్సెంట్కి తగ్గించడం వల్ల రెండు కోట్లకే ఇవ్వటానికి అవకాశం దక్కుతుంది. ఈ విధంగా ప్రభుత్వ ఆస్తులను కారు చౌకగా తనకి కావలసిన వాళ్ళకి, అక్కడ మోడీ గారు అంబానీకి అదానీకి ఎట్టా కట్టబెడుతున్నాడో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఏం మాట్లాడుకుంటున్నారో ఏమి జరుగుతుందో తెర వెనక తెలియదు, కానీ తను కావాలనుకున్న వాళ్ళకి అతి తక్కువ రేటుకి ఇచ్చేసేటువంటి విధంగా ఈ రోజున జరుగుతూ ఉన్నాయి. చాలా బాధాకరమైన విషయం రామ్ మన రామకృష్ణ గారు చెప్పారు. ఈనాడు రాష్ట్ర ప్రజానీకమంతా కూడా అర్థం చేసుకొని ఈ ప్రభుత్వం ప్రజల్ని ఎంత మోసం చేస్తూ ఉందో, ఎంత దగా చేస్తూ ఉందో, ఏ విధంగా ఇది ఒక పరోక్షంగా జరుగుతూ ఉన్నటువంటి అతిపెద్ద అవినీతి వ్యవహారాలు ఇందులో ఉన్నాయి. ఇదివరకు విన్నాం మనం, ఫలానా వాళ్ళ టైంలో ఇట్లా, ఫలానా వాళ్ళ టైంలో ఇట్లా అని. అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి విషయాల ముందు చూస్తే అది ఎందుకు చాలా చిన్న స్వల్పంగా భావించాల్సి వస్తుంది. ఎందుకనో తెలిసినా మీకు, విశాఖపట్నంలో టీసీఎస్కి ఇరవై రెండు ఎకరాలు, దాని విలువ సుమారుగా నాలుగు వందల యాభై కోట్లు తక్కువ ఉండదు. అటువంటి దానిని తొంభై తొమ్మిది పైసలకి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తూ ఉన్నారు. అర్థమైంది మీకు? అట్లాగే కాగ్నిజెంట్ టెక్నాలజీస్ అనే అమెరికన్ సంస్థకి ఇరవై ఒక్క ఎకరాల డెబ్బై సెంటు, అది కూడా నాలుగు వందల యాభై కోట్లు విలువ చేసేది, దాన్ని కూడా తొంభై తొమ్మిది పైసలకే. అట్లాగే ఇంకెవడో ఇంకొకడు ఏఎన్ఎస్ఆర్ అనే సంస్థకి పది ఎకరాలు. ఈ విధంగా ఎవరిచ్చారు నీకు ఈ అధికారం అసలు చెప్పండి? సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, పాలసీలు ఉన్నాయి, ఎక్కడైనా ఉందా ఇట్లా ఈ దేశంలో ఎవడైనా తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఎకరాలు నాలుగు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ స్థలాలు కట్టబెట్టడం ఎక్కడైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇదివరకు ఫలానా వాళ్ళ టైంలో ఇంత అవినీతి జరిగింది అన్నారు, ఓకే, ఇవాళ జరుగుతూ ఉంది. ఆ చిన్న గీత పక్కన పెద్ద గీత గీసిన పరిస్థితి అవుతూ ఉంది. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ విధంగా మనందరూ దే మన రాష్ట్ర ప్రజానీకం అందరూ, అట్లాగే ఉద్యోగ యంత్రాంగం, అట్లాగే కార్మికులు, వీళ్ళందరూ కష్టపడి ఏర్పాటు చేసినటువంటి ఆస్తుల్ని, సంపదని ఈ రకంగా కట్టబెట్టడం ఎంతవరకు ధర్మం? ఇది పోరాటం చెయ్యాలి. రామకృష్ణ గారు చెప్పారు, విద్య, వైద్యం. ఎస్, ఇవాళ చాలా కుటుంబాల్లో, మధ్యతరగతి కుటుంబాలు కూడా ఇవాళ అప్పులు పాలవటానికి ప్రధానమైన కారణం పిల్లల చదువులకి ఫీజులు కట్టలేకపోవటం, హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో బిల్లులు కట్టలేకపోవటం అనే విషయం అందరికీ తెలిసిందే కదా. అటువంటి పరిస్థితుల్లో జగన్ ఎన్ని తప్పులు చేశాడో ఓకే చేశాడు. ఈ రామకృష్ణ గారు గొడవలు పెట్టాడు, మేము పుస్తకాలు వేసాం, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డామని. కానీ కనీసం అతను మీ కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీలని ప్రభుత్వ రంగంలో ఉంచాలి అని ఒక నిర్ణయం చేస్తే, ఇవాళ నువ్వు ప్రైవేట్ వాళ్ళకి కట్టబెడతావా? ఇది పద్ధత ఇది? అట్లాగే విద్య ఇవాళ చూస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళినా శ్రీ చైతన్య, NARAYANA, భాష్యం బ్రహ్మాండమైన బిల్డింగులు, అబ్బబ్బబ్బబ్బ ఎంత అందంగా ఉంటాయో. కానీ ఇవాళ చాలా మనందరం సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, విద్య లిటరసీ రేట్లో మన రాష్ట్రం బీహార్తో పాటు అతి తక్కువ స్థాయిలో ఉంది. అది గర్వకారణమా మనకి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్షరక్రమంలో పైన ఉండాల్సినటువంటి రాష్ట్రం వాళ్ళ అట్టడుగును ఉండటానికి కారణం ఈ శ్రీ చైతన్య, ఈ NARAYANA, ఈ భాష్యం సంస్థలు కాదు. పీ ఫోర్ అన్నావు, పీ ఫోర్ ముందు ఆ సంస్థలు మూడింటితో వాళ్ళ యొక్క ఇంటర్మీడియట్ అడ్మిషన్స్లో పది పర్సెంట్ పేదవాళ్ళ పిల్లలకి ఇవ్వమండి, ఒక నిర్ణయం వాళ్ళతో చేయించండి. అప్పుడు మేము అందరం కూడా మా ఉయ్యూరులో ఉన్న విశ్వశాంతియో శ్రీనివాసను లేకపోతే ఇంకొక ఊళ్ళో ఇంకొక ఊళ్ళోనూ అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు ఆ సంస్థల దగ్గర కూడా అడిగి వాళ్ళతో కూడా ఒప్పిస్తారు. ఆ రకంగా పేదవాళ్ళ పిల్లలకి అందరికీ కూడా నాణ్యమైన విద్య లభించే అవకాశం వస్తుంది. ఆ విధంగా మన అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఈనాడు వస్తూ ఉంది. ఈ విధంగా అడ్డగోలుగా మనందరి యొక్క రాష్ట్రం యొక్క సంపదని కొద్ది మందికి కారు చౌకగా కట్టబెడటానికి మనం అంగీకరించడానికి వీలేదు. న్యాయ పోరాటం చేస్తున్నాం, లుల్లుకి ఇచ్చిన దాని మీద పోరాటం చేస్తున్నాం, అట్లాగే విశాఖపట్నంలో ఇచ్చే వాటి మీద కూడా పోరాటం, న్యాయ పోరాటంలోకి ముందుకు వెళ్ళబోతున్నామని చెప్పి తెలియజేస్తూ, దానికి తోడు ప్రజా ఉద్యమం కూడా ఉండాల్సిన అవసరం ఉంది, ప్రజలు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.